Welcome to UDDARAJU world. మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజెస్ నుంచి ఈరోజు మీకు ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నాం అండి. ఇది ఎలక్ట్రికల్ Mini COOKER. చూడండి, ఇంత చిన్న బాక్స్లో వస్తుంది మనకి ఇది. ఇది ప్రోడక్ట్ ఇప్పుడు చూద్దాం ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇది ప్రోడక్ట్. ఇదిగోండి, ఇదండి ప్రోడక్ట్. ఇది Mini cooker, electric cooker. దీనిలోకి ఇది మూత. ఇదిగోండి, దీనికి ఒక కేబుల్ ఇస్తాడు. కేబుల్ని కనెక్ట్ చేసుకుంటాం. పవర్ కనెక్షన్, ఇదిగోండి పవర్ కనెక్షన్ ఇక్కడ ఆన్లో ఉంటుంది. జస్ట్ పెట్టిన వెంటనే ఇమీడియట్గానే ఇది వేడెక్కిపోవడం స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్లీ దీంట్లో ఏంటంటే రైస్ కానీ జస్ట్ ఒక్కరికి ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట ఇది సైజు. సో ఎవరైనా చిన్నపిల్లలకి కానీ, లేదంటే ఇంట్లో ఎవరికైనా ఒకరికి నూడిల్స్ చేసుకోవడానికి, ఒకరికి రైస్ వండుకోవడానికి, లేదా ఈజీగా క్యారీ చేసుకుని చిన్నపిల్లలకి ఎక్కడికైనా ట్రావెల్లో ఉన్నప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. జస్ట్ ఇది నేను ఇప్పుడు రైస్ లాగా అంతా మేము చూపించలేం కాబట్టి జస్ట్ దీని బాయిలింగ్ ఎంత ఫాస్ట్గా ఉంటుంది అనే దానికి జస్ట్ నేను వాటర్ పోసి చూపిస్తానండి. ఒకసారి ఇక్కడ చూసుకోండి. అప్పుడే అది హీట్ ఎక్కిపోవడం స్టార్ట్ అయింది, మీకు కనపడుతుంది అనుకుంటాను. ఎంత ఫాస్ట్గా అప్పుడే స్టార్ట్ అయిపోయింది చూడండి, బాయిల్ అవుతూ వాటర్. సో జస్ట్ రైస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. రైస్ కానీ, నూడిల్స్ కానీ, ఇన్స్టెంట్ నూడిల్స్ కానీ ఏవైనా చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. హాస్టల్లో ఉండే పిల్లలకి వాళ్ళకి కూడా చాలా చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట ఇది. మనకి ఆల్ ఓవర్ ఇండియా మాకు కొరియర్ సర్వీస్ ఉంది. ఈ ప్రోడక్ట్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, మీరు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది నెంబర్, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.